ఓం శ్రీ పరమాత్మనే నమః. అత ప్రార్థన. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి, భగవద్గీతే భవద్వేషిణి. నమో నమః. గీతాప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. 100 రోజుల్లో భగవద్గీత 700 శ్లోకాల పారాయణం. ఈరోజు 8వ రోజు, 2వ అధ్యాయము 3వ శ్లోకం నుంచి 9వ శ్లోకం వరకు. మనం ఇప్పటివరకు విన్న దాంట్లో అర్జునుడు శోక సముద్రంలో పూర్తిగా నిండి ఉన్నాడు. శోకానికి కారణాలు ఏమైనా మూల కారణం మాత్రము అజ్ఞానమే. ఈ అజ్ఞానాన్ని తొలగించుకోవాలంటే మనము మన జన్మను గురించి, జగత్తును గురించి, జన్మాధారుని గురించి, ప్రారబ్ధం గురించి, మన జీవితాన్ని గురించి సమగ్రమైన విజ్ఞానం కలిగి ఉండడం చాలా అవసరం. ఒకవేళ ఇటువంటి విజ్ఞానం లేకపోతే లోకంలో జరిగే ప్రతి అహిత సంఘటనకు ప్రతిస్పందనగా మనలో శోకము వస్తుంది. అందుకే ఈ జగత్తుని, జగదాధారుని అంటే ఆ పరమాత్మని, ఈ ప్రపంచాన్ని సమగ్రంగా సంపూర్ణంగా అవగాహన చేసుకోవడం ఎంతో అవసరం. మానవునిగా మనం పుట్టినందుకు ఇటువంటి జ్ఞానాన్ని తెలుసుకొని చక్కటి ఆనందంతో ఆరోగ్యంగా ఉండాలి. భగవద్గీత శోకరహిత జీవితాన్ని అందిస్తుంది.
మిత్రులారా, నిన్నటి శ్లోకంలో కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమ స్వర్గం అకీర్తికరం అర్జున. అర్జున, ఎక్కడి నుంచి దాపురించింది ఈ మాలిన్య మనసు? ఇది నీకు శ్రేయస్కరం కాదు, నీకు స్వర్గాన్ని ఇచ్చేది కూడా కాదు, పెద్దలు ఆదరించేది కూడా కాదు, నీకు ఇది ఉచితం కాదు అని చెప్తూ ఈరోజు శ్లోకం కూడా అటువంటి హెచ్చరికే చేస్తున్నాడు. క్లైభ్యం మా స్మగమః పార్థ. ఈ పిరికితనం, ఈ నపుంసకత్వం ఎక్కడి నుంచి వచ్చింది మీకు? నీవు ఎంతోమంది మహారథులను పరితపింపజేసి, అంటే వాళ్ళని భయభ్రాంతుల్ని చేసి యుద్ధం చేసిన వాడు, నీ శౌర్యం ఎక్కడా? ఈరోజు నువ్వు నిలబడుతున్నటువంటి ఈ పిరికితనం, ఈ నపుంసకత్వం ఎక్కడ? ఏమైంది నీకు? క్లైభ్యం మాస్మగమః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం. హృదయ దౌర్బల్యం ఇది నిన్ను పట్టి పీడిస్తుంది. ఇది త్యజించి యుద్ధానికి సన్నద్ధమవు. త్యక్తోత్తిష్ట పరంతప. మరలా గాండీవం పడేసి చతికిలబడి నయోత్సయితి గోవింద అంటే విషాదవదనంతో రథం దిగినటువంటి అర్జునుడికి మళ్ళా యుద్ధం చేయమని ప్రోత్సహిస్తుంటే మరలా అర్జునుడు తన గోడ్ని మరలా కృష్ణుడికి చెప్పుకుంటున్నాడు. కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్సామి పూజార్హ వరిసూదన. ఏంటి కృష్ణ, భీష్ముడు ద్రోణుడు పూజనీయులు, గురువులు, వారితో సమానంగా ఎదిరించి మాట్లాడటానికే సాహసించిన నేను ఇషుభిః ప్రతియోత్సామి, వాళ్ళ పట్ల బాణాలు వదిలి యుద్ధం ఎలా చేయను, వాళ్ళ శరీరాల్లో బాణాలు ఎలా నింపను అని చెప్పి అడుగుతూ, ఓ మధుసూదన, పూజ్యులైన భీష్మ పితామహుని ద్రోణాచార్యుని యుద్ధమున ఎదిరించి బాణములతో ఎట్లు పోరాడగలను? ఏలనన ఓ అరిసూదన, ఈ ఇరువురును నాకు పూజ్యనీయులే అని నాలుగో శ్లోకంలో చెప్తూ, ఐదవ శ్లోకంలో ఆ గురువుల పట్ల అట్లా యుద్ధం చేసి వాళ్ళని చెప్తే ఏమవుతుంది, చేయకపోతే అనే విషయాన్ని గురువున హత్వా హి మహానుభావాన్, ఆ మహానుభావుల్ని నా హత్య, నేను ఆ గురు సమానుల్ని నేను హత్య చేయలేను. శ్రేయో భోక్తుం భైక్షమపీహ లోకే, వాళ్ళని చంపి ఆ రక్తసిక్తమైనటువంటి రాజ్యము, సుఖానుభోగాలు, భోగభాగ్యాలు అనుభవించడం కంటే, ఆ మహాపాపాన్ని ఒడిగొట్టుకోవడం కంటే భైక్షమపీపలోకే అంటే భిక్షమెత్తుకుని జీవించడం మేలు కదా కృష్ణ. సత్వార్థకామాంస్తు గురునిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రతిజ్ఞాన్, రుధిర ప్రతిజ్ఞాన్ రక్తసిక్తమైనటువంటి ఈ రాజ్యము వారిని చంపిన తర్వాత అలాంటి రక్తసిక్తమైన రాజ్యము నేను అనుభవించలేను. కాబట్టి వారిని ఈ రాజ్యకాంక్షతో ఈ మహాపాపాన్ని నేను మూటగట్టుకోలేను కృష్ణ అని చెప్తూ మహానుభావులైన ఈ గురుజనులను చంపకుండా బిచ్చమెత్తుకుని అయినను ఈ లోకమున జీవించుట నాకు శ్రేయస్కరమే. ఏలననా ఈ గురుజనులను చంపినను రక్తసిక్తములైన రాజ్య సంపదలను భోగములకు మాత్రమే నేను అనుభవించవలసి ఉండును కదా. అంటే ప్రస్తుతానికి ఈ రాజ్యం మీద, ఈ భూమండలం మీద సుఖభోగాలు అనుభవించవచ్చు, కానీ పరలోకంలో ఈ మహాపాపానికి నరకయాతన అనుభవించవలసి వస్తుంది అని చెప్తూ 6వ శ్లోకంలో అర్జునునకు ఇంకా ఏదో చెప్పాలని తనకు అనిపిస్తూ చెప్తున్నాడు. నచైత దిద్మహ కతరన్నో గరియో యద్వా జయేమ యదివా నో జయేహు. గరియో శ్రేష్టము, ఏది శ్రేష్టము కృష్ణ? యుద్ధము చేయుటయా చేయకుండుటయా? ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు? వాళ్ళు గెలుస్తారా? మనం గెలుస్తామా? ఇది మనకు తెలుసా? మరి అదే చెప్తున్నాడు. ఈ యుద్ధం చేసేవాళ్ళు కూడా ఎవరో తెలుసా? మన ఆత్మీయులే, మన సోదరులే. మరి వారిని చంపి జీవించుటకు మనం అసలు ఇష్టపడం కదా అని యానేవ హత్వా న జిజీవిషామః ఏవ స్థితా ప్రముఖే ధార్తరాష్ట్రాః.
వాళ్ళని చంపి మనం ఏ విధంగా ఇష్టపడమో అలాగే ఈ యుద్ధాన్ని చేయటం కూడా నాకు మనస్కరించడం లేదు కృష్ణ. ఈ యుద్ధం చేయటం శ్రేష్టమా లేక చేయకుండా శ్రేష్టమా అన్నది మనం తెలియదు. యుద్ధమున వారిని మనం జయింతుమా లేదా వారు మనల్ని జయింతురా అనే విషయం కూడా మనం ఎరగం. మనకు ఆత్మీయులైన మన సోదరులైన ఈ ధార్తరాష్ట్రులే ఇచ్చట మనల్ని ఎదిరించి పోరాడి నిలిచి ఉన్నారు. వారిని చంపి జీవించుటకు మనం ఇష్టపడం కదా అని చెప్తూ ఈ కర్తవ్య నిర్ణయమునందు తన అసమర్థతను ప్రకటించిన పిదప అర్జునుడు భగవంతునకు శరణాగతుడై తనకేది కర్తవ్యమో నిశ్చయంగా తెలియజేయమని కృష్ణ పరమాత్మని ప్రార్థిస్తూ ఈ శ్లోకం. కార్పణ్య దోషోపహత స్వభావ. కార్పణ్యము పిరికితనం. ఈ పిరికితనం అనే మహాదోషం వల్ల నేను చాలా నిర్వీర్యమైపోయాను, అచేతున్నైపోయాను. పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః. ధర్మం అధర్మం, ఏది ధర్మము ఏది ధర్మము అధర్మమో తెలియలేకున్నాను కృష్ణ. యచ్శ్రేయసాన్నిశ్చితం బ్రూహి తన్మే. ఇటువంటి పరిస్థితిలో నువ్వే నాకు శరణం, నీ శిష్యుడను నేను. కాబట్టి ఏదో ఒకటి శ్రేయస్కరమైనటువంటి ఉపాయాన్ని నాకు తెలియచేయి, నేను ఆలోచించే శక్తి కూడా నాకు లేదు కృష్ణ అని చెప్పి కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యశ్రేయసాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం సాధిమాం త్వాం ప్రపన్నం. కార్పణ్య దోషము అనగా పిరికితనముకు లోనైన నా స్వభావమును కోల్పోయి, అంటే క్షత్రియ స్వభావాన్ని కోల్పోయాడు. యుద్ధం చేయాలనే ఆ కాంక్ష కోల్పోయాడు. గిలగిలలాడుచున్నాను. ధర్మాధర్మల విచక్షణకు దూరమై నా కర్తవ్యమును నిర్ణయించుకొనలేకున్నాను. ఏ విధంగా నేను వ్యవహరించాలి? ధర్మాధర్మలు తెలియకపోవడం వల్ల ఏం చేయాలో పాలుపట్టడం లేదు. నిజముగా నాకు ఒక శ్రేయస్కరమైన దాన్ని తెలుపుము. నేను నీకు శిష్యుని కదా, శరణాగతుడిని, ఉపదేశించు కృష్ణ అని చెప్పి ప్రార్థిస్తూ అడుగుతాడు. మరి అటువంటి శరణాగతే కృష్ణుడు కోరుకుంటున్నాడు. తన యొక్క ఈ గీతోపదేశమును అర్జునుని నెపంగా పెట్టుకొని ఈ విశ్వానికి తెలియచేయాలంటే కృష్ణుల్లో ఆ స్థితి రావాలి, శరణాగతిని వేడాలి. తను శిష్యుడిగా ఒక పాత్రను పోషించాలి. అందుకనే ఈ శ్లోకంలో ఆ విధంగా శిష్యస్తేహం సాధిమాం త్వాం ప్రపన్నమని వేడుకుంటున్నాడు. ఇక ఇంకా ఏం చెప్తున్నాడు? నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్చోషణమింద్రియాణం. ఈ యొక్క పిరికితనంతో, ఈ యొక్క అవివేకంతో నా యొక్క ఇంద్రియములు ఏమవుతున్నాయి? దహించి వేస్తున్నాయి. అవాప్య భూమా వసపత్నమృద్ధం, ఏమాత్రము కరువు కాటకాలు లేని, ఎవరితో యుద్ధం అవసరం లేనటువంటి రాజ్యాన్ని, భూమండలాన్ని నాకు దొరికినా, అంతేకాకుండా దేవతలపై సురాణమపి రాజ్యం అంటే దేవతలను శాసించే అధికారం నాకు కలిగినా నా ఈ శోకాన్ని చల్లార్చలేవు కృష్ణ. నా ఈ శోకం వల్ల నా ఇంద్రియములు పనిచేయక దహింపబడుతున్నాయి. అంటే శోకం అనేది ఎంత మనిషిని అవివేకం చేస్తుందో, బుద్ధిహీనుని చేస్తుందో, అచేతుని చేస్తుందో, కర్తవ్య పరాయణులు కాకుండా కర్తవ్య విముఖతను చేస్తుందో మనం ఆలోచించాలి. అందుకనే శోకం అనేది ఈ భగవద్గీతకు ఒక గొప్ప విషయం. శోకాన్ని మనం ఏ పరిస్థితుల్లో కూడా, ఎటువంటి అహిత సంఘటనలు జరిగినా దాని ప్రతిస్పందనగా మనం శోకం వహించకుండా ధీరునిగా, శక్తివంతునిగా మనం మెలగటమే ఈ భగవద్గీత ఉద్దేశం. ఇక ఈ విషయాన్ని ఇక్కడ చెప్పిన తర్వాత సంజయుడు ధృతరాష్ట్రునికి అక్కడ పరిస్థితిని వివరించి, ఓ రాజా, ఈ విధంగా అర్జునుడు ప్రార్థిస్తూ శరణాగతి వేడుకుంటూ ఆ కృష్ణుణ్ణి నమస్కరిస్తూ ఉన్నాడు అని చెప్పి, సంజయ ఉవాచ ఏవ ముక్తా హృషీకేశం గుడాకేశేన భారత గుడాకేశ పరంతప. ఇక్కడ ముగ్గురు పేర్లు వచ్చాయి. పరంతప అంటే ఓ రాజా ధృతరాష్ట్ర, గుడాకేశ అర్జునుడు, హృషీకేశ కృష్ణ భగవాన్ని ఈ విధంగా అడిగి ఏం చేశాడు అంటే నయోత్స ఇతి గోవింద. ఇది చాలా ఇంపార్టెంట్. ఇక నిర్ణయం తీసేసుకున్నాడు. ఏమని? నయోత్స ఇతి గోవింద, నేను ఈ యుద్ధము చేయనుగాక చేయను. ఎస్టర్న్ డెసిషన్, నా వల్ల కాదు. ఇంతవరకు నీకు చెప్పవలసింది చెప్పాను, నా ఇంద్రియములు నన్ను దహించి వేస్తున్నాయి, ఇక నేను ఈ యుద్ధం గురించి ఆలోచించలేను కృష్ణ, నయోత్స ఇతి గోవింద అని చెప్పి ఆ గాండీవాన్ని పక్కన పెట్టేసి మౌనం వహించేశాడు, తల దించేశాడు, ఇక అసక్తుడైపోయాడు. ఆ చేతులు ఇంకా నువ్వు ఏ చెప్తే నాకు మంచి శ్రేయస్సును కలిగించు, మంచి మాటలు చెప్పి నాలో ధైర్యాన్ని కలిగించు, ఏదో ఉపాయం చెప్పు కృష్ణ అని చెప్పి కృష్ణ భగవానుణ్ణి, విశ్వ పరమాత్మని, సర్వజ్ఞుడను, సర్వశక్తిమంతుడు, సర్వాధారుడు, ద్వాపరయుగంలో నేనే పరమాత్మను అని ప్రకటించుకున్నటువంటి ఒక మంచి అవతార పురుషుడు. ఇక ఆయన గురించి తన యొక్క సందేశాన్ని ముందు ముందుగా ఇవ్వబోతారు. ఇదే భగవద్గీతకు నాంది ప్రస్తావన. కాబట్టి ఏ మాత్రము కూడా ఇందాక చెప్పుకున్నాం కదా, శోకం అనేది మన జీవితంలోకి రానియకూడదు. దీనికి ఏం చేయాలో పరమాత్ముడు తర్వాత తర్వాత చెప్పున్నారు. ముఖ్యంగా ఏంటంటే మనం చెప్పుకున్నాం ఫస్ట్ ధర్మక్షేత్రే కురుక్షేత్రే అని, క్షేత్రే క్షేత్రే ధర్మకురు అంటే నువ్వు ఏ అవస్థలో ఉన్నా, ఎంతటి శోకంలో ఉన్నా, ఎంతటి విషాదంలో ఉన్నా నీలో ఉన్నటువంటి పరమాత్మ అంశ అయినటువంటి ఆత్మను మరువకూడదు, విడవకూడదు, దాన్ని దూరంగా ఉండకూడదు, దాన్ని ఎప్పుడూ అంటిపెట్టుకుని ఉండాలి. దీనికి ఒకటే మార్గం ఏంటంటే నేను దేహాన్ని కాను దేహిని, అంటే నేను పరమాత్మ అంశను అనే భావంతో మెలగటమే గొప్ప పరిష్కారం అని తర్వాత తర్వాత మనకు తెలుస్తుంది. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సన్మంగళాని సంతు.